బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో, మేమెంతో, మేమెంతో. జై బీసీ. జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం, విజయవంతం చేద్దాం చలో ఢిల్లీ కార్యక్రమాన్ని. ఆరు ఏడు తేదీల్లో పలు బీసీ డిమాండ్ల సాధన కోసమై తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మరి మేమంతా కూడా ఢిల్లీ జంతర్ మంతర్ వేదిక మీద చేసే ఉద్యమానికి సంపన్న వర్గాలు మాకు మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఉస్మానియా గడ్డ మీద విద్యార్థి నాయకుడు అయినటువంటి బడుగు బలహీన వర్గాల నాయకుడు అన్న మానవతారాయ్ గారితో కూడా ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇవాళ గత పదేళ్ళు కేసీఆర్ గవర్నమెంట్లో కానీ అంతకుముందుకు ఉన్నటువంటి బీజేపీ మేమంటే మేము ఎక్కువ అనగదొక్కుతాం బీసీలు అని చెప్పి పోటీ పడి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఇవాళ అనేక సమస్యల మీద పోరాటం చేసినటువంటి బడుగు బలహీన వర్గాల నాయకులను రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా అనగదొక్కి మమ్మల్ని ఎక్కడికి పనికి రాకుండా చేసినటువంటి అగ్రవర్ణాలకు చెంప చెల్లుమన్నట్టు మేము ధీటుగా సమాధానం చెప్తాం. ఇలా అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ వేదికగా మాట్లాడినటువంటి అంశం నిజంగా సంతోషం అనిపిస్తూ ఉన్నది. మరి రాహుల్ గాంధీ గారికి సంపన్న వర్గాలు మా తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరఫున రాహుల్ గాంధీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇలా అదేవిధంగా బీసీలు ఇవాళ మేమెంతో మాకంతా, ఓట్లు మాయి, సీట్లు మీవి, మమ్మల్ని ఏ కోణంలో కూడా అసలు చీమని చూసినట్టు కూడా చూసుకోకుండా అన్ని రంగాలలో, ప్రభుత్వ వైద్య వివిధ రంగాలలో అణగదొక్కుతున్నారు. కాబట్టి మేమంతా కూడా అనేక మంది ఏకమై మా బీసీ డిమాండ్ల సాధన కోసమే ఢిల్లీ వేదిక కలం దొక్కుతున్నాం. ఉస్మానియా గడ్డ మించిన చలో ఢిల్లీ యాత్ర చేపడతా ఉన్నాం. ఈ యాత్రకు అన్ని వర్గాలు సం- మాకు మద్దతు తెలిపి విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై.